ముక్త్ అభియాన్ కింద చేపట్టిన కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళకు వ్యాధి నిర్ధారణ చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఆ వ్యాధి వచ్చిన తర్వాత అరికట్టడం ఒకటి, మళ్ళీ వ్యాప్తి చెందకుండా ఉండడం ఒకటి, రెండు కూడా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి అందరికీ కూడా సౌలభ్యంగా ఉండడానికి క్యాంపులు నిర్వహిస్తున్నాం. కాబట్టి అధికారులు, మెడికల్ అధికారులు అందరూ కూడా కష్టపడి వచ్చిండ్రు. మన దగ్గరకు వచ్చినప్పుడు మనం అందరం కూడా సహకరించి వారికి పూర్తిగా అందరూ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
నేను doctor Ramesh, medical officer, P H C Mandamarri. ఈరోజు టీబీ ముక్త్ అభియాన్ ఆ ప్రోగ్రాంలో భాగంగా ఉచిత వ్యాధి నిర్ధారణ పరీక్షలు మన మేడారం అందుగులపేటలో ఇక్కడ నిర్వహిస్తున్నాము.
కంటిన్యూ.
దీంట్లో పరీక్షలు H I V, syphilis, hepatitis B, sugar, B P, తెమడ పరీక్షలు చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఎక్స్రే కూడా బెల్లంపల్లి హాస్పిటల్లో తీయడం జరుగుతుంది.
చెప్పండి మేడం.
అభియాన్ ప్రోగ్రాం జరుగుతుంది.
ఈ అభియాన్ ముక్త ప్రోగ్రాం సందర్భంలో ఇక్కడ మన మందమర్రి పిహెచ్సి నుంచి సబ్ సెంటర్ వచ్చేసి ఇక్కడ అది మేడారం, ఇక్కడ టీబీ ముక్త భారత్కు సంబంధించిన క్యాంపు చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఈ ప్రధా ప్రధానమంత్రి మనకు టీబీ నుంచి మొత్తము అంటే టీబీ ఇరాడికేషన్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాన్ని వంద రోజుల భాగంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ క్యాంపుకు వచ్చే వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఆకలి లేకపోవడము, తర్వాత దగ్గు, రెండు వారాలకు మించి దగ్గు ఎవరికైతే ఉంటుందో, బరువు తక్కువ కావడము, ఇలాంటి సిమ్టమ్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఈ క్యాంపుకు వచ్చి పరీక్షలు చేయించుకొని ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఎక్స్రే కూడా తీపించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాలని చెప్పడం జరుగుతుంది. దీంతో మనకు టీబీ అనేది తొందరగా మనం గుర్తిస్తే ఇంకా వేరే వాళ్లకు వ్యాపించి వ్యాపించకుండా ఉండగలుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంను చేయడం జరుగుతుంది.